ఈరోజు మునుగోడు నియోజకవర్గంలోని స్థానిక చౌటుప్పల్ మండల కేంద్రంలో తెలంగాణ సామాజిక చైతన్య వేదిక రాష్ట్ర స్థాయి కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఇందులో ప్రధానంగా నారాయణపురం మండలం, చౌటుప్పల్, అదేవిధంగా వలిగొండ ఈ మండలాల నుంచి వెళ్ళి చాలామంది కార్యకర్తలని సేకరించడం జరిగింది. అందులో భాగంగా ప్రధానంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం 42%తోని బీసీలకు బిల్లు ఏర్పాటు చేస్తున్నామని చెప్పేసి అసెంబ్లీలో తీర్మానం చేయడం ఒక హర్షణీయమైనటువంటి విషయం అయినప్పటికీ ఏమాత్రం ఇలాంటి పేపర్లకే పరిమితం కాకుండా లేకపోతే రికార్డులకే పరిమితం కాకుండా ప్రాక్టికల్గా యువకులకు, సామాజిక స్పృహ ఉన్నటువంటి వ్యక్తులకు రాజకీయంగా రావాలని మాటలు చెప్పడమే కాకుండా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలు అదేవిధంగా కేంద్ర ప్రభుత్వాలు కూడా యువకుల్ని గుర్తించి విద్యావంతులకు, సామాజిక స్పృహ ఉన్నటువంటి వాళ్ళని ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో నిలబెట్టి గెలిపించి ప్రజాప్రతినిధులు చేసుకోవాల్సినటువంటి బాధ్యత వివిధ పార్టీల పైన ఉన్నదని చెప్పేసి మా తెలంగాణ సామాజిక చైతన్య వేదిక రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షునిగా, అదేవిధంగా Lawyers Forum for Social Justice రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా, ఒక హైకోర్టు న్యాయవాదిగా సూచించడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ఈనాడు ఎన్ని ప్రభుత్వాలు మారుతున్నప్పటికీ, ఈనాడు తెలంగాణ రావచ్చు, తెలంగాణ కాకపోయినప్పటి నుంచి కూడా ఎన్నో ప్రభుత్వాలు మారుతున్నప్పటికీ కూడా ఇప్పటి వరకు ప్రభుత్వ పాఠశాలలో మౌలికమైనటువంటి వసతులు, టాయిలెట్స్ కావచ్చు, అలాంటి సమస్య చాలా ఎక్కువగా ఉన్నది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం, ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం కూడా గ్రాంట్స్ని విడుదల చేసి ప్రతి ఒక్క పాఠశాలలో మౌలిక వసతులు, అదేవిధంగా టాయిలెట్స్ అందరికీ కూడా, ప్రభుత్వ పాఠశాల చదివిన పిల్లలందరికీ కూడా సౌకర్యాలు కల్పించే విధంగా కృషి చేయాలని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా వచ్చే నెల 3 తారీఖు నాడు ఉన్నటువంటి దొడ్డి కొమురయ్య, తెలంగాణ మొట్టమొదటి సాయుధ పోరాట వీరుడైనటువంటి కురుమల ముద్దుబిడ్డ, అలాంటి బహుజన నాయకుడు, బీసీలందరూ కూడా ఈ యొక్క బీసీలే కాదు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, అదేవిధంగా అగ్రకులాలు అయినప్పుడు ఎవరైనా కూడా ఆ యొక్క నాయకుడు తెలంగాణ కోసం తొలి అమరైనటువంటి వ్యక్తి నాయకుడు కాబట్టి అందరూ కూడా దాన్ని ఘనంగా నిర్వహించాలని చెప్పేసి కూడా మా తెలంగాణ సామాజిక చైతన్య వేదిక డిమాండ్ చేస్తూ ఉన్నది. అందులో భాగంగా జనగామ జిల్లాకు దొడ్డి కొమురయ్య విగ్రహం, దొడ్డి కొమురయ్య పేరు పెట్టాలని చెప్పేసి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా దొడ్డి కొమురయ్య గారి ఒక స్మారక స్తూపాన్ని ఒక ట్యాంక్ బండ్ పైన ఏర్పాటు చేయాలని కూడా డిమాండ్ చేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనసా వాచా కర్మణ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మీడియా మిత్రులందరికీ కూడా, ఎలక్ట్రానిక్, ప్రింట్ మీడియా సోదరులందరికీ కూడా ఈ యొక్క సమాచారాన్ని రాష్ట్ర వ్యాప్తంగా వ్యాపింపజేసి అదేవిధంగా చేయాలని, మేము రాబోయేటటువంటి రోజుల్లో యువకులకు, విద్యావంతులకు, అదేవిధంగా బీసీలకు కూడా ఎవరైతే పార్టీలు ఉన్నాయో వాళ్ళు సీట్లు ఇవ్వకపోయిన ఎడల మా తెలంగాణ సామాజిక చైతన్య వేదిక నుంచి వెళ్ళి పోటీలో నిలబెట్టి వాళ్ళు గెలిచే విధంగా మేము కృషి చేస్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై హింద్.